గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో తొలిసారిగా సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ వార్డును రోగులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మంగళవారం ట్రామా ఐసీయూ స్థానంలో కొత్తగా ఏర్పాటైన సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ వార్డును సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనేక సంవత్సరాల తర్వాత సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగాన్ని రోగులకు అందుబాటులోకి తీసుకుని వచ్చామని చెప్పారు. ట్రామా ఐసీయూలో కేవలం నాలుగైదు పడకలు మాత్రమే ఉండేవని, కొత్త ఆలోచనతో సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ వార్డుగా మార్చి పది పడకలను సిద్ధం చేశామని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో పొదిల ప్రసాద్ బ్లాక్లోని నాలుగో అంతస్తులో సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ నలభై పడకలను సిద్ధం చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నామని ఆయన చెప్పారు. లివర్ గ్యాస్ట్రో ఎంటరాలజీ ఆపరేషన్లు, క్లిష్టమైన ఆపరేషన్లు కూడా చేసేందుకు సిబ్బందిని సిద్ధం చేశామని అన్నారు. గతంలో ఈ వ్యాధితో బాధపడే రోగులను తిరుపతి సిమ్స్ కు, తెలంగాణలోని హైదరాబాద్కు పంపించాల్సిన పరిస్థితి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy superintendent doctor Srinivasa Prasad, A P M S I D C అధికారులు శ్రీధర్, రత్తయ్య, సత్యం నర్సింగ్ సూపరింటెండెంట్లు ఆశా, సజని, గంగమ్మలు పాల్గొన్నారు.
కొత్తగా ఒక నూతనంగా ఒక వార్డు ప్రారంభించడం అయితే మాత్రం ఈ హాస్పిటల్ చరిత్ర దాదాపు అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం అయితే మాత్రం ఇంతవరకు లేదు. మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం దాదాపు నలభై యాభై ఏళ్ల క్రితమే సుబ్బరామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. దానికి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పీజీ కోర్సు కూడా వచ్చింది, మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు. బట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ లేకపోవడంతో ఇప్పుడు కూడా పేషెంట్లని ఎక్కడికి పంపించాలంటే రూయా హాస్పిటల్ తిరుపతికి పంపించడం, స్విమ్స్ తిరుపతికి పంపించడం, అవసరమైతే ఇంకా హైదరాబాద్ పంపించడం అలాంటివి జరుగుతూ ఉండేది. ఇక్కడైతే మాత్రం సౌకర్యం లేక చాలామంది critical complex surgeries, hepatobiliary and gastro intestinal surgeries అన్నీ కూడా రిఫరల్ సెంటర్లానే గుంటూరు ఉన్నప్పుడు ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ కూడా తీవ్రంగా ఆలోచించి ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరగాలనే ఉద్దేశంతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయడానికి కోసం ప్లాన్స్ వేశారు. అలానే డిఎంఈ గారు నరసింహం గారు కానీ మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం లేకపోతే గుంటూరులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అనంతపూర్లో ఒక పోస్టు, రెండు పోస్టులు అఫీషియల్గా క్రియేట్ అయి ఉన్నాయి. ఇక్కడైతే మనకు ఒక పోస్ట్ కూడా లేదు, ఒక డిపార్ట్మెంట్ కూడా లేదు. అక్కడి నుంచి ఒక పోస్టు ఇక్కడ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తాను కిరణ్ గారు, ఇమ్మీడియట్గా మీరు అతను తీసుకొని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జీవనదార విభాగం నుంచి కూడా మనకి.